నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఆంధ్రప్రదేశ్లో chief secretary C S Jawahar Reddy సెలవు మీద వెళ్ళిపోయాడు. అది కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కలిసినటువంటి నెక్స్ట్ డేనే ఈ పరిణామం. సిఎస్ఆర్ ఆంజనేయులు, కొల్లి రఘురామరెడ్డి, సిఐడి చీఫ్ సంజయ్, వీళ్ళందరూ కనీసం కొత్త ముఖ్యమంత్రిని కలవటానికి పెడితే లోపలికి కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి, గేటు బయట నుంచే పోలీసులు బయటికి పంపించిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఏం జరగబోతుంది అంటారు? ఈ ఈ తంతు, ఈ తతంగం చూస్తుంటే దేనికి సంకేతం? ఇంకా ఏం మార్పులు చేర్పులు ఉండేటువంటి అవకాశం ఉందంటారు?
మనం ఇప్పుడు ఈ జరుగుతున్న సీక్వెన్స్ తోటి పోల్చదగ్గ సంఘటన ఒకటి ఉంది. తిరుపతి పార్లమెంటు ఉప ఎన్నిక జరిగింది. అక్కడ డాక్టర్ గురుమూర్తి వైసీపీ తరఫున పోటీ చేస్తున్న అభ్యర్థి. అతన్ని గెలిపించడం కోసం ఆ చిత్తూరు జిల్లాకి సంబంధించిన స్థానిక వైసీపీ నాయకులు అక్కడ అధికారుల్ని ఒత్తిడి పెట్టారా, ప్రలోభ పెట్టారా, ఏమన్నా చేయి.
ఇప్పుడు మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కూడా అక్కడ బాధ్యత తీసుకున్నట్టుగా కొన్ని వార్తలు వచ్చాయి, నిజమేనా?
ఎక్కడ
తిరుపతి ఉప ఎన్నికల్లో ఈయనకు కూడా కొంత బాధ్యతలు అప్పుడు అప్పగించారు.
అది నాకు గుర్తులేదు కానీ, అది నాకు తెలియదు కానీ అక్కడ చిత్తూరు జిల్లాకు సంబంధించి అక్కడే ఘనపాటీలు ఉన్నారు. ఇక్కడి నుంచి ఈయన పోయి అంత పనే ఉంది అక్కడ.
ఈయన కూడా చేశాడని వార్తలు వచ్చాయి.
ఆహా, అసలు జరిగిన కుంభకోణం వేరు. ఇది కొద్దిగా అంటే వైట్ కాలర్ స్కామ్ ఒకటి చేశారు కదా అక్కడ.
ఓకే,
అంటే అక్కడ ఐఏఎస్ అధికారిని లోపరుచుకొని అతని నుంచి లాగిన్ ఐడి తీసుకొని దాని ద్వారా అధికారిక వెబ్సైట్ నుంచి ముప్పై ఐదు వేల ఓటర్ ఐడీలు డౌన్లోడ్ చేసి వాటిని నకిలీ ఓటర్ ఐడీలుగా ప్రింట్ చేసి నకిలీ వ్యక్తులను ప్రవేశపెట్టి దాని ద్వారా ఎన్నిక నెగ్గారు.
లాగిన్ ఐడి తీసుకొని
అంటే ఇక్కడ ఈ ప్రహసనం పోటీ చేసిన అభ్యర్థి ప్రయోజనం కోసం రాజకీయ నాయకులు చేశారు.
అవును,
కానీ ఎలక్షన్ కమిషన్ చర్యలు ఎవరి మీద తీసుకుంది?
అధికారుల మీద.
ఆ కన్సర్న్డ్ అధికారులు ఎవరైతే ఉన్నారో, ఆ అంటే ఆ సోకాల్డ్ యాక్టివిటీకి సపోర్ట్ చేసిన అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ రికార్డెడ్ ఎవిడెన్స్ ఉంది కాబట్టి వీళ్ళందరూ బలిపశువులు అయ్యారు, వీళ్ళందరూ సస్పెండ్ అయ్యారు, విచారణ ఎదుర్కొంటున్నారు. రాజకీయ నాయకులు సేఫ్. ఇది కళ్ళ ముందు కనిపిస్తుంది కదా. జగన్మోహన్ రెడ్డి గారితో ఉండే సహవాస దోషం ఏంటి, వాళ్ళ నాయనతో ఉండే సహవాస దోషం ఏంటి అనేది రత్నప్రభ గారు, బీపీ ఆచార్య గారు, mining M D Rajagopal, mining principal secretary Srilakshmi, వీళ్ళందరూ జైలు జీవితాలు చూసి వచ్చి నాకైనా సరే ఆ బుద్ధి జ్ఞానం అధికార వ్యవస్థ కలగాలి కదా. ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు, ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ఇవాళ కొన్ని లక్షల మంది ఆ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తే కొద్ది వందల మందికే దక్కే క్రీమ్ ఆఫ్ the society వాళ్ళు.
ఖచ్చితంగా, అవును. అవును, వాస్తవం.
ఎవరికీ ఆయాచితంగా పోస్టు దక్కదు. చాలా తెలివితేటలు, విషయ పరిజ్ఞానం, సమయస్ఫూర్తి ఇవన్నీ కనపరిచి ఆ పోటీ పరీక్షల్లో నెగ్గి గ్రూప్ డిస్కషను, ఇంటర్వ్యూ స్టేజ్ ఇవన్నీ క్లియర్ చేసినాక వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండు, వీళ్ళకి ఏమన్నా నేర చరిత్రలు ఉన్నాయా, ఇవన్నీ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ జరిగిన తర్వాత అప్పుడు వాళ్ళ మెరిట్ ప్రాతిపదికగా వాళ్ళకి ఆ ఉద్యోగాలు దక్కుతాయి. ఇంతటి సుదీర్ఘ ప్రాసెస్లో ఇంత కఠినమైన పరీక్షల్లో నెగ్గి ఆ ఉద్యోగం దక్కించుకున్న వాళ్ళకి ఆ తెలివితేటల్ని ఆ ఉద్యోగ నిర్వహణకు వాడాలా, మాకే తెలివితేటలు ఉన్నాయి అని చెప్పని ఆ తెలివితేటల్ని మాఫియా డానుల్లాగా వ్యవహరించే పాలకులకి వత్తాసు పలకడానికి వాడాలా? ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన పాలకుల్లాగా కాకుండా లూటి, కక్ష సాధింపు, విధ్వంసం, ధ్వంసం వీటికి పాల్పడే పాలకులు, మోస్ట్ డిస్ట్రక్టివ్ యాటిట్యూడ్ ఉన్న పాలకులు, కనిపించిన కట్టడాలను కూల్చేయి, రాజకీయ ప్రత్యర్థుల ఆర్థిక మూలాలు దెబ్బతీ, కేసులు పెట్టి ఇరికిచ్చు, దాడులు దౌర్జన్యాలు చేయి, ఎదురు తిరిగిన వాళ్ళని చంపేసేయి, కాదు అని అంటే సిఐడి ద్వారా లిఫ్ట్ చేసుకొచ్చి కస్టడియల్ టార్చర్కి గురి చేయి. ఇవి ప్రదర్శిస్తున్న ఒక నాయకుడు ప్రజాస్వామ్యబద్ధంగా కాకుండా మితిమీరిన ప్రవర్తన ఒక నాయకుడు ప్రవర్తిస్తుంటే దానికి తానంటే తందానని ఈ అధికారులు వంతపాడటం ఏంటి? ఆ పాడిన పర్యవసానం అతనంటే ప్రజల్లో యావగింపు మొదలైంది, అది పరాకాష్ఠకు చేరింది. సమయం సందర్భం కోసం ఎదురు చూసిన ప్రజలు ఎన్నికలు ముంచుకు రాగానే కర్రుగాల్చి వాత పెట్టారు. నూట డెబ్బై ఐదు స్థానాలున్న సభలో నూట యాభై ఒక్క స్థానాలతోటి గతంలో అధికారం దక్కితే ఇవాళ పదకొండు స్థానాలకు పరిమితం చేశారు.
అవును.
మరి నిన్నటిదాకా అతని మ్యూజిక్కి డ్యాన్స్లు వేస్తూ వచ్చారు ఈ అధికారులంతా. అయ్యా, నీ నడత తప్పు, నువ్వు పరిధి దాటి ప్రవర్తిస్తున్నావు, బిజినెస్ రూల్స్కి లోబడి పరిపాలన జరగాలి, పాలసీ మ్యాటరు ఇవిదా ఇలా కాదు డిసైడ్ చేసేది అని చెప్పని గైడ్ చేయటం కోసం కదా ఈ అధికారులు ఉంది. కానీ ఆయన కళ్ళలో ఆనందం చూస్తే చాలు. అంటే వీళ్ళు భావించింది ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ ప్రజలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎంపిక చేసుకునే నాడు ఆయన మీద ఉన్న పుట్టెడు కేసుల సంగతి తెలుసు, ఆయన మీద నమోదైన ఛార్జ్ షీట్ల సంగతి తెలుసు, ఆయన మీద ఉన్న అవినీతి ఆరోపణ సంగతి తెలుసు, ఆయన జైలు జీవిత చరిత్ర తెలుసు. ఇన్ని తెలిసిండి కూడా ఇన్ని సీట్లతో మెజార్టీ ఆయన కట్టబెట్టారు అని అంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసే ఈ లూటి, ఈ అకృత్యాలు, ఈ దారుణాలు, ఈ ఉల్లంఘనలు ఇవేమి కూడా ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం పట్టించుకోదు.
ఈయనేదో అట్లా ఎంగిలి మెతుకులు ఇసిరినట్టుగా అప్పుడొక సంక్షేమం అప్పుడొక సంక్షేమం ఇసురుతూ ఉంటుంటే జోలు పట్టుకొని వాటిని ఏరుకోవడానికే ప్రజలు ఉన్నారు. అంతేగాని వీళ్ళకి ఆత్మగౌరవం, ఆత్మాభిమానం, వాళ్ళ బిడ్డల భవిష్యత్తుల గురించి కన్సర్ను, రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచన, అది ప్రదర్శించగలిగే పరిణతి ఉంటుందని చెప్పి వీళ్ళు ఆశించలా. జగన్మోహన్ రెడ్డి గారు చాలా బ్రహ్మాండంగా హిప్నటైజ్ చేసేస్తున్నాడు జనాన్ని. శాశ్వతంగా ఆయన ఉన్నంతకాలం ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటారు. మన కాలం ఆయన నీడలో ఎలా తీసుకోవచ్చు, ఆయన అదుపాజ్ఞల్లో, ఆయన కనుసన్నల్లో, ఆయన ఒక చాటెడు దోసుకుంటుంటే మనకు ఒక దోశలైనా పెట్టకపోతాడా అని చెప్పని ఆయన చాటెడు దోసుకోవడానికి సహకరిస్తా దోశలకి వీళ్ళు మరిగారు. ఆ మరిగిన పర్యవసానమే కదా ఈ చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి, జవహర్ రెడ్డి కొడుకు విశాఖపట్నంలో జీవో నెంబర్ ఫైవ్ నైంటీ సిక్స్ని అడ్డం పెట్టుకొని ఎనిమిది వందల ఎకరాల అసైన్మెంట్ భూములు వాళ్ళకు బినామీల పేరిట కొట్టేయడానికి సిద్ధపడ్డారు అని చెప్పని మూర్తి యాదవ్ గారు సాక్ష్యాధారాలతో పదే పదే ప్రస్తావిస్తున్నాడు కదా. పైగా వీళ్ళు ప్రజల భావ ప్రకటన స్వేచ్ఛను హరించారు, ప్రతిపక్షాల భావ ప్రకటన స్వేచ్ఛను హరించారు, రాజకీయ కార్యకలాపాలు కూడా నిర్వహించకుండా ప్రతిబంధకాలు సృష్టించారు, వ్యవస్థలను అడ్డం పెట్టుకొని కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డారు, అసలు వ్యవస్థలను అతిక్రమించి ప్రవర్తించారు, దుస్సాహసాలకు గురిగట్టారు, ఒక పార్లమెంటు మెంబర్ని కస్టోడియల్ టార్చర్కి గురి చేశారు. అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి మొదలుపెట్టి జేసీ ప్రభాకర్ రెడ్డి గారి దాకా కీలక నాయకులందరినీ జైలు పాలు చేశారు. ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద సాక్ష్యాధారాలు లేకున్నా కూడా తప్పుడు కేసులతో, ఎందుకంటే ఆయన కళ్ళలో ఆనందం చూడటం కోసం సృష్టించబడ్డ సాక్ష్యాధారాలతోటి కేసులు పాలు చేశారు, జైలు పాలు చేశారు, రాక్షసానందం పొందారు. కానీ అంతిమంగా ఏం జరిగింది? ఆయన దోషిగా ఎస్టాబ్లిష్ చేసే సాక్ష్యాధారాలు ఈ రోజుకున్నాయా మీ దగ్గర? సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు రోజు ఆయన అదుపులోకి తీసుకున్నారు.
ఇప్పుడు we ఎస్ ఖచ్చితంగా ఇప్పుడు వీ ఇప్పుడు మనం చెప్పుకునే ఈ పేర్లు ఏవైతే ఉన్నాయో వీళ్ళు కాకుండా చాలామంది రిలీవ్ అయిపోవటానికి, కేంద్ర సర్వీస్ సర్వీసులకు వెళ్ళిపోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారని, చీఫ్ సెక్రటరీ అంటే రిజల్ట్కు ముందే చాలామందికి ఆర్డర్స్ కూడా ఇచ్చేశారని, వాళ్ళందరూ కేంద్ర సర్వీసులకు వెళ్ళిపోయే అవకాశం ఉందని చెప్పేసి కూడా, అంటే ఇక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళిపోయే అవకాశం ఉందని చెప్పేసి కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి.
ఇవాళ జూలై ఆరో తారీఖులోకి వచ్చాం మనం.
మరి ఇప్పుడు కేంద్రంలో కూడా చంద్రబాబు నాయుడు చాలా కీలకమైనటువంటి వ్యక్తి కాబట్టి మరి వాళ్ళందరి మీద చర్యలు ఉండేటటువంటి అవకాశం ఉంటుందంటారా?
తప్పుడు విధానాలని అవలంబించిన, తప్పులు చేసిన ఏ స్థాయి అధికారైనా ఏ స్థాయి నాయకుడైనా సరే ఖచ్చితంగా వాళ్ళు చేసిన తప్పుకి సమాధానం చెప్పుకొని తీరాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఖచ్చితమైన విచారణ జరుగుతాయి. ఏ ఏ ఉల్లంఘనకు పాల్పడ్డారు, ఎక్కడికి వెళ్తారు? ఇక్కడికి కాకపోతే కేంద్ర సర్వీస్కి వెళ్తారు. ఏం బోర్డర్ దాటి పాకిస్తాన్ వెళ్ళరుగా.
ఉమ్.
ఈ దేశంలోనే ఉంటారుగా.
ఉమ్.
జుట్టు పట్టుకొని ఈడ్చుకొచ్చి కూర్చోబెట్టి సమాధానాలు చెప్పించే పరిస్థితులు వస్తాయి.
ఉమ్.
మీ బిజినెస్ రూల్స్ని అతిక్రమించి మీరు మీరు పాల్పడ్డ ఉల్లంఘనలు, మీ ఆధ్వర్యంలో జరిగిన తప్పొప్పులు, మీ ఆధ్వర్యంలో జరిగిన అవినీతి అన్నిటికీ ఖచ్చితమైన సమాధానం చెప్పించే సందర్భం వస్తుంది. ఆ సమయం సందర్భం వచ్చిన నిమిషాన ఆ రోజు ఎందుకు ఆనాటి నాయకుడు మాటలేని ఇటువంటి తప్పులకు చేశామా, ఈ రోజు ఎందుకు మనం సంజాయిషించుకుంటున్నామా అని చెప్పని నిన్నటిదాకా శాసించిన అధికారులు రేపటి రోజున చేతులు కట్టుకొని విచారణ సంస్థల బోనులో నిలబడ్డ రోజు ఆ రోజు తెలిసి వస్తుంది.
ఉమ్. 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 ఈ లిస్టులో ఎవరెవరు ఉండొచ్చు అంటారు? అంతకుముందు మనం చెప్పుకున్నాం, వాసుదేవరెడ్డి వంటి వాళ్ళు, వెంకటరెడ్డి వంటి వాళ్ళు, చాలా పేర్లు వచ్చాయి కదా. మీ అవగాహన మేరకు ఎవరెవరు ఉండొచ్చు అంటారు?
ఇప్పుడు చాలామంది ఉన్నారు.
ఉమ్.
రీసెంట్గా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి Ministry of Environment and Forest వాళ్ళు ఇచ్చిన రిపోర్టు ప్రకారం ఇరవై మూడు ఇరవై ముగ్గురు కలెక్టర్లు ఆంధ్రప్రదేశ్లో ఇసుక అక్రమాలు జరగట్లేదని రిపోర్ట్ ఇచ్చారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ అక్రమాలు జరుగుతాయని అని చెప్పని అదే కేంద్ర మంత్రిత్వ శాఖకు సంబంధించిన అధికారులు ఎన్జీటీకి రిపోర్ట్ ఇచ్చారు. ఒక పెద్ద సమూహమే ఉన్నారు ఇప్పుడు విచారణలు ఎదుర్కోవడానికి.
ఉమ్.
ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు ఒక పెద్ద బృందమే ఉన్నారు ఇప్పుడు విచారణ ఎదుర్కోవడానికి.
ఉమ్.
అన్ని తప్పులు చేశారు. అంటే వీళ్ళు చేసిన తప్పులు ఏంటి అని స్పెసిఫిక్గా చెప్పాలి అని అంటే అది గడ్డివాంలో సూదిని ఎదిగి ఎదిగినట్టే. ఒక తప్పు చెప్పాలి అని అంటే ఒక గడ్డివామే ఉంది వీళ్ళు చేసిన తప్పుల సమూహం. చాలామంది అధికారులు బాధ్యులే. ఇప్పుడు ఎవరిని పేర్లు ప్రస్తావించవసరంలా.
ఉమ్.
ఎవరెవరు ఉలికిపాటు గురవుతున్నారు, ఎవరెవరు రిలీజ్ చేయమని అడుగుతున్నారు, ఎవరెవరు మా డెప్యుటేషన్ క్యాన్సిల్ చేసి వెనక్కి పంపమని అడుగుతున్నారు అనేది తేడతేడం చేస్తుంది.
ఉమ్.
డెప్యుటేషన్ క్యాన్సిల్ చేసి వెనక్కి పంపితే మీ మీరు చేసిన తప్పులకి బాధ్యులు మీరు కాదా? అధికార విధుల్లో ఉన్నప్పుడు చంద్ర ఎక్కడికి మాయమవుతాయి?
ఫై ఫైళ్ళు ఉన్నాయంటారా, మాయమయ్యా అంటారా? మొన్న మనం చూసాం కదా, ఎన్నికలకు ముందే బహుశా కోడ్ వచ్చిందో రాలేదో హెరిటేజ్కి సంబంధించినటువంటి పత్రాలు, దాని లేదంటే ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించిన పత్రాలు ఆ ఆఫీస్ ముందు తగలబెట్టారు కదా.
పత్రాలు తగలబెట్టావు, పత్రాలు తగలబెట్టావు, పత్రాలు తగలబెట్టేసావు అనుకుందాం. కేసు నమోదు చేసినప్పుడు, ఆయన జైల్లోకి పంపించినప్పుడు, ఆయన మీద ఆరోపణలు చేసినప్పుడు సాక్ష్యాధారాలు కూడా సబ్మిట్ చేయాల్సిన బాధ్యత కూడా మీదేగా. ఏ ఆధారాలతో కేసు నమోదు చేసామని చెప్పని రేపు ఖచ్చితంగా అడుగుతారుగా. Kolli Raghurama Reddy, D G P Rajendranath Reddy, intelligence chief C S R Anjaneyulu పరిధి దాటి ప్రవర్తించి హైదరాబాద్, ఢిల్లీలో ప్రెస్ మీట్లు పెట్టి మీడియా ట్రయల్కి పాల్పడ్డ C I D additional D G Sanjay, additional advocate general Ponnavolu Sudhakar Reddy ఇవాళ రాజీనామాలు చేస్తే వీళ్ళ బాధ్యత అయిపోదు.
సంజయ్.
చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ రెండు వేల పంతొమ్మిదికి ముందు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో తీసుకున్న నిర్ణయాల ప్రాతిపదికగా రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో కేసు నమోదు చేసినప్పుడు నిన్నటిదాకా అధికారంలో ఉన్న, అధికార విధులు నిర్వహించిన మీ ఆధ్వర్యంలో జరిగిన తప్పులకి మీరే బాధ్యులు, మీరే సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా ఏ ఏ హోదాలు అయితే అనుభవించారో అదే హోదాల్లో రేపు విచారణ కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది.
రైట్.